హాయ్ అండి, welcome to my channel. నేను మీ తులసి తిలక్. ఇంకా ఈరోజు అయితే మేము ఒక ఫంక్షన్కి అయితే వెళ్తూ ఉన్నామండి. ఇంకా మార్నింగ్ అయితే రెడీ అవుతూ ఉన్నాము. ఇంకా అది మా రిలేటివ్స్ వాళ్ళ ఫంక్షన్ అండి, ఎంగేజ్మెంట్ ఫంక్షను. ఇంకా అక్కడికైతే వెళ్దాం అనేసి అయితే అనుకుంటూ ఉన్నాము. ఇంకా మార్నింగే లేసి ఇంకా మేము కూడా అయితే రెడీ అవుతూ ఉన్నామండి. ఇంకా ఫస్ట్ పిల్లల్ని అయితే రెడీ చేసేసాను. ఇంకా రెడీ చేసేసిన తర్వాత ఇంకా నేను కూడా అయితే రెడీ అవుతూ ఉన్నానండి. ఇంకా పిల్లలైతే రెడీ అయ్యేసి ఇంకా వాళ్ళకు కూడా అయితే ఫుడ్ అయితే పెట్టేశాను. ఇంకా మధ్యాహ్నం నుంచి అయితే స్టార్ట్ అవుతుంది అక్కడ ఫంక్షను. అంటే ఒక లెవెన్ థర్టీకి అలా స్టార్ట్ అవుతుందండి. మేము ఇక్కడ నుంచి అయితే ఒక నైన్ థర్టీ టెన్కి అలా బయలుదేరాము. ఆ ఫంక్షన్ అయితే చిత్తూరు దగ్గరగా అయితే ఉంటుందండి. చిత్తూరు దగ్గర పాకాల అనేసి అక్కడి నుంచి అయితే దగ్గర, అక్కడి నుంచి ఒక టెన్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది నేండ్రగుంట అనేసి. ఇంకా అక్కడ ఎంగేజ్మెంట్ అయితే ఉందండి ఫంక్షను. ఇంకా అది చూసుకుందామని అయితే మేమంతా కూడా మా ఫ్యామిలీతో బయలుదేరామండి. ఇది తిరుపతి హైవే, ఇక్కడ నుంచి చిత్తూరుకి వెళ్ళే హైవే అండి ఇది తిరుపతి నుంచి. ఇంకా వెళ్తూ ఉన్నాము. ఇంకా ఈ హైవేలో అయితే మొత్తం మీకు కూడా అయితే వీడియోలో చూపిస్తూ ఉన్నాను. ఇక్కడ వెళ్ళే దారిలో వకులమాత టెంపుల్ కూడా అయితే వస్తుందండి. అంటే వెంకటేశ్వర స్వామి వాళ్ళ అమ్మవారు ఉన్నారు కదండి, అమ్మ వకులమాతాదేవి ఇప్పుడు కొత్తగా అయితే పెట్టారు. ఇది పేరూరు రూట్లో అయితే వెళ్తే అక్కడ కనిపిస్తుంది. ఇంకా ఆ టెంపుల్ కూడా మీకు అయితే చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇంకా రోడ్లో వెళ్తూ ఉన్నాము. అంటే అది కొండ పైన అయితే ఉంటుంది అమ్మవారి టెంపుల్, చాలా బాగుంటుంది. ఈ మధ్య చాలా ఫేమస్ అయిపోయిందండి వకులమాత అమ్మవారి టెంపుల్ అయితే. ఇంక మేము వెళ్ళే దారిలో వచ్చింది కాబట్టి మీకు కూడా అయితే చూపించాను. ఇంకా మేము ఫంక్షన్ హాల్కి అయితే వచ్చేసామండి. ఎండ చాలా విపరీతంగా ఉందండి. మేము బైక్లో వెళ్ళాం కదా, ఇంకా ఎండకు అస్సలు ఫేస్ అంతా అసలు ఒకలాగా అయిపోయింది. ఇంకా అక్కడికి వెళ్ళే లోపలైతే ఇంకా అక్కడ ఫంక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది, ఎంగేజ్మెంట్ ఫంక్షను. ఇంకా అక్కడ చూసుకున్నామండి మేము కూడా. ఇంకా చూసుకొని ఇంకా ఇక్కడ డెకరేషన్ అంతా కూడా చాలా బాగా చేశారు వాళ్ళు ఎంగేజ్మెంట్ ఫంక్షన్ అయితే. ఇంకా చూసుకొని ఇంకా అమ్మాయికి అయితే మేము కూడా అక్షింతలు అయితే వేసేసి ఇంకా మేము కూడా కిందికి అయితే వచ్చేసామండి. ఇంకా అమ్మాయి వాళ్ళ మదర్ అయితే అక్క కూడా ఒక యూట్యూబ్ ఛానల్ అయితే ఉంది. ఇంకా మేము కూడా అక్కడ మీట్ అయ్యాం, కొంతసేపు అయితే మాట్లాడుకున్నాము. ఇంకా అక్కడి నుంచి అయితే కొంచెం దగ్గరగా నేండ్రగుంట వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే ఉంటుంది. ఇంకా దాన్ని కూడా అయితే మీకు చూపిద్దామని అయితే అనుకున్నానండి. ఇది నేను ఇప్పుడు సెకండ్ టైం అయితే వెళ్ళాను ఈ టెంపుల్కి. ఇంతకుముందు ఒకసారి అయితే వెళ్ళానండి, ఇప్పుడు సెకండ్ టైం అయితే వచ్చాము. ఇంకా దగ్గరగానే అనేసి వెంకటేశ్వర స్వామిని కూడా దర్శనం చేసుకుందామని ఈ టెంపుల్కి అయితే వచ్చామండి. ఇంకా మేము వచ్చే లోపలైతే గుడి అయితే క్లోజ్ చేసేస్తారు. ఇంకా ట్వెల్వ్ అలా అయిపోయిందండి మేము భోజనం చేసుకొని వచ్చే లోపల. ఇది గుడి అయితే క్లోజ్ చేసేసారండి. ఇక్కడ ప్రసన్న వెంకటేశ్వర స్వామి అయితే ఉంటారు. ఇక్కడ వీడియోస్ కూడా తీయకూడదు. ఇంకా నేను ఇంకా టయానికి ఇక్కడ ఇక్కడ ఎవరు లేరనేసి అయితే వీడియో అయితే తీసానండి. చాలా బాగుంటుంది, చాలా ప్రశాంతమైనటువంటి టెంపుల్. వెంకటేశ్వర స్వామి పాదాలు చూడండి ఎంత బాగున్నాయో. ఇటువైపు అయితే రోడ్డు ఉంటుంది. ఇంకా వెంకటేశ్వర స్వామి గుడికి ఇటువైపు అయితే పెద్ద చెరువు అయితే ఉంటుందండి. ఇది వచ్చి నేండ్రగుంట చెరువు అనేసి అయితే అంటారు. ఇది పాకాలకి దగ్గరగా ఉన్న వాళ్ళకైతే ఈ టెంపుల్ అయితే తెలిసి ఉంటుంది. చాలా బాగుంటుందండి. కింద కళ్యాణ మండపం అయితే ఉంటుంది, పైన ఆలయం ఉంటుంది, వెంకటేశ్వర స్వామి ఆలయము.
ఇక్కడ పెళ్ళిళ్ళు, ఫంక్షన్స్ అన్నీ కూడా జరుగుతాయండి. ఇంకా పైన టెంపుల్ ఉంటుంది. దో కింద ఈ విధంగా అయితే కళ్యాణ మండపం అయితే ఉంటుంది. చాలా బాగుంటుంది. చాలా పెద్ద టెంపుల్ అండి. ఇంక ఈ టెంపుల్కి అయితే వచ్చి ఇక్కడ చూసుకొని ఇంకా ఇంటికి కూడా మేము రిటర్న్ అయిపోయామండి. చాలా భయంకరంగా ఉంది అసలు ఎండ అయితే, ఎండ తీవ్రత చాలా ఎక్కువ ఉందండి. ఇంకా ఇంటికి అయితే వచ్చేసామండి. ఇంక ఇంటికి వచ్చి కొద్దిసేపు అయితే రెస్ట్ తీసుకొని ఇంకా ఈవినింగ్ నుంచి అయితే నా పనులన్నీ కూడా స్టార్ట్ చేసుకున్నాను నేను. ఇంకా ఈ మధ్య మీకు చూపించాను కదండి, ఇది మొగ్గలు వచ్చిన తర్వాత మా మల్లి చెట్టు మీకు కూడా చూపిస్తాననేసి. ఇవి మొగ్గలైతే వచ్చి పూలు వచ్చిన తర్వాత ఈ ఈ స్మెల్ అయితే మా ఇంటి లోపలికైతే వస్తుందండి. సెంటు లాగా స్మెల్ వస్తుంది మల్లె పువ్వులైతే. నాకు చాలా ఇష్టము. ఒక్క మల్లె పువ్వు మనం తలలో పెట్టుకున్నా కూడా తలంతా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. చాలా లావు లావుగా ఉంటాయండి గుండు మల్లెలు అనేసి. ఇవి నాకు ఇది నర్సరీ నుంచి తెచ్చి నాటుకున్నాను. ఈ ప్లాంట్ అయితే ఒక టూ ఇయర్స్ అవుతుందండి ఈ ప్లాంట్ నేను నాటి. ఇప్పటికైతే నాకు పైకైతే వచ్చింది గేట్ పై దాకా అయితే. ఇంకా ఈ పువ్వులు అయితే భలే ఉంటాయండి, అసలు మంచి స్మెల్. నేనైతే లక్ష్మీనారాయణకైతే పెట్టి పూజ చేస్తాను. లక్ష్మీదేవికి చాలా ఇష్టం కదండి మల్లె పువ్వులంటే. ఇంకా ఈ పువ్వులైతే నేను దేవుడికైతే మార్నింగ్ పెడదామనేసి అయితే చూస్తూ ఉన్నాను. నాకు చాలా బాగున్నాయండి ఫ్లవర్స్ అయితే. ఇంకా మీకు కూడా చూపిస్తాను. ఇంకా సమ్మర్ స్టార్ట్ అయ్యింది కదండి, ఎండాకాలము. ఇంకా ఎండాకాలం అయితే మంచి పువ్వులు పూస్తాయి ఇవి. ఇంకా మా ఇంటి బయట అయితే ఇంకా ఈ విధంగా ఉంది ఈవినింగ్ టైంలో. ఇంకా మాకు ఇంటి ముందర అయితే మేము కోళ్ళు కూడా అయితే పెంచుకుంటామండి. ఇటు సైడ్ మాకు కోళ్ళు అయితే ఉంటాయి, నాటుకోళ్ళు అలా మేము పెంచుకుంటూ ఉంటాము. ఇంకా అవి కూడా అయితే మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంకా ఇంటి ముందర మల్లె పువ్వులు అయితే ఈ విధంగా గుత్తులు గుత్తులుగా అయితే పూసి భలే ఉన్నాయండి చూడ్డానికైతే. మంచి స్మెల్ మా ఇంటి ముందర భలే ఉంటుంది. ఇంకా ఈవినింగ్ నేనైతే నాకు ఇలా కోళ్ళు పెంచడం కూడా చాలా ఇష్టం అండి. ఇంకా అందువల్ల వాటికైతే సద్దలైతే నేను నానబెట్టేసి ఈవినింగ్ టైంలో ఇంకా వాటికి కూడా అయితే వేస్తాను. ఇంకా ఇవన్నీ కూడా చూసుకుంటూ ఉంటాను. ఇంకా పువ్వులన్నీ కూడా కోసానండి. మా ఇంటి ముందర సన్నజాజులు అయితే ఉన్నాయి. ఇంకా అవన్నీ కూడా కోసి అయితే మా పాపకైతే నీట్గా కొప్పులాగా అయితే వేసేసి ఇంకా చుట్టూ అయితే ఈ విధంగా పువ్వులు అయితే చుట్టేస్తాను. ఇలా నాకు భలే ఇంట్రెస్ట్ అండి మా పాపకి ఈ విధంగా రెడీ చేయడం అంటే. ఇంకా పువ్వులు కోసిన వెంటనే ఈ విధంగా ఈవినింగ్ టైంలో కట్టేసి ఇంకా పాపకు అందంగా ఈ విధంగా జడవైతే వేసేస్తాను. ఇంకా ఇదండి. ఇంకా బట్టలన్నీ కూడా ఎండిపోయాయి. మార్నింగ్ అయితే ఆరబెట్టానండి. ఇంకా అవన్నీ కూడా నైట్ ఇంక మడిచిపెట్టేస్తాను. ఇంకా మాకు నైట్కి అయితే డిన్నర్కి అయితే చపాతీ పొటాటో కర్రీ అయితే చేస్తున్నానండి, ఉల్లగడ్డ కుర్మా. ఇంకా దాన్ని కూడా అయితే ఆ రెసిపీని మీకు కూడా అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంకా ఉల్లగడ్డనైతే నేను మొత్తం కూడా నీట్గా తోలైతే తీసేసి క్లీన్గా అయితే కడిగేసి ఉప్పేసి ఉడకబెట్టేసానండి నేను కుక్కర్లో. ఇంకా ఆయిల్ అయితే వేసేసి ఇంకా ఆయిల్లోకి అయితే ఆవాలు కొద్దిగా మన ఉద్దిపప్పు అయితే వేసేసి కరివేపాకు పచ్చిమిరపకాయలు అయితే వేసి బాగా వేయించానండి. ఎర్రగడ్డలు మనం కొద్దిగా ఎక్కువగా వేసుకున్నామంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
ఇంకా మళ్ళీ ఆ తర్వాత నేను ఎర్రగడ్డలు అయితే వేసి బాగా వేయించానండి. ఇంకా ఇప్పుడే కొద్దిగా పసుపు అయితే వేసేస్తాను. వేసేసి ఆ తర్వాత టమోటాలు అయితే వేస్తానండి. టమోటాలు ఇవన్నీ కూడా వేసేసి బాగా వేయించేస్తాను. ఇంకా మనం ఉల్లగడ్డనైతే ఉడకపెట్టి పెట్టుకున్నాను కదండి. ఇంకా ఉల్లగడ్డను కూడా అయితే దాంట్లోకి వేసేసి బాగా ఉడికిపోతుంది కదండి. ఇలా గెంటితోనే మనం బాగా మెత్తగా నలిపేసామంటే బాగా నలిగిపోతుంది. ఈ ఉల్లగడ్డ కుర్మా చాలా బాగుంటుందండి. ఇది మా ఆయనకైతే చాలా ఫేవరెట్, అసలు ఎప్పుడు ఇది అడుగుతూనే ఉంటాడు ఉల్లగడ్డ కుర్మానైతే. ఇది పూరికి కానీ చపాతీకి కానీ చాలా బాగుంటుందండి. ఇంకా నైట్ టైంలో మేము ఇంకా పూరి వద్దనేసి ఇంకా చపాతీ అయితే చేశాను నేను. ఇంకా ఈ ఉల్లగడ్డ కుర్మా అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్ కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇంకా లాస్ట్ కొద్దిసేపు అయితే బాగా కలబెట్టిన తర్వాత లాస్ట్లో ఇంకా కొత్తిమీర అయితే వేసేసాను. ఇంకా మన ఉప్పు కూడా అయితే ఉల్లగడ్డలో ఉడకపెట్టేటప్పుడే వేసేసాం కదండి. ఇంకా లాస్ట్లో కొంచెం కొత్తిమీర అయితే వేసేసి ఇంకా బాగా అయితే కలిపేసానండి. ఎక్కువ వాటర్ అయితే వేసుకోదండి, కొద్దిగా వాటర్ అయితే వేసుకోండి. ఇది ఎంత చిక్కగా ఉంటే అంత బాగుంటుంది మనకి తినడానికి చపాతీలోకి అయితే. ఇంకా చపాతీస్ అయితే కాలుస్తూ ఉన్నాను. ఇంకా మేము నైట్ టైంలో అయితే మేము రైస్ అయితే పెద్దగా తినమండి, వీలైనంత వరకు టిఫిన్సే తింటాము. ఇంకా అందువల్ల అయితే ఇంకా చపాతీస్ అయితే చేస్తూ ఉన్నాను. చపాతీలు కానీ దోశలు అట్లా నైట్లో ఏదో ఒక టిఫిన్ అయితే మేము తింటామండి. ఇంకా చపాతీలు అయితే కాల్చేసాను. ఇంకా పిల్లలకి కూడా అయితే పెట్టిస్తూ ఉన్నానండి. ఇంకా ఉల్లగడ్డ కుర్మా చపాతీ అయితే మాకు ఇలా నైట్ అయితే డిన్నర్ కంప్లీట్ అయిపోయింది. మీరు కూడా అయితే నచ్చినట్టయితే ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇంకా చపాతీస్ కూడా చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో. పిండి అయితే మనము కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ కానీ అలా నానబెట్టేసామంటే చపాతీలు చాలా మెత్తగా అయితే వస్తాయండి. ఇది నా వీడియో, మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.